Captaincy first round task లో అయితే విపరీతంగా పోటీ పడి ఆఖరికి శివాజీ పల్లవి ప్రశాంత్ ఆరోగ్యం కాస్త దెబ్బతినేలా చేసుకున్నారు. బాగా నీరసం పడిపోయారు.
Pallavi Prashanth కి సైతం గాయాలు తగలగా శివాజీకి సైతం బాడీ పెయిన్స్ రావడం మొదలైపోయాయి. అందుకని వీరిద్దరూ చాలా నీరసం పడిపోయారు. ఇక్కడ అమర్దీప్, ప్రియాంక, సందీప్, శోభాశెట్టి వీరందరూ టాస్క్ లో ఏ విధంగా ఆడాలనేది అమర్దీప్ అయితే ఫుల్ గ్రూప్ గా అయితే డిస్కషన్ మొదలు పెట్టేశారు. అదే విషయం పైన పూర్తిగా డిస్కషన్ లో మునిగిపోయారు. ఇక్కడ ఎవరు చూసుకున్నట్లు అయితే అందరితో ఫన్ చేస్తూ అందరితో కలిసిపోయి ఆట ఆడుతూ తేజాని కూడా ఆట పట్టిస్తూ కనిపిస్తున్నాడు. కాకపోతే పల్లవి ప్రశాంత్ మాత్రమే చాలా నీరసంగా ఉన్నాడు.
హౌస్ మేట్స్ అందరూ దొరికితే దొంగ, దొరకకపోతే దొర అనే టాస్క్
కోసం అయితే ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఉన్నప్పటికీ ఇక్కడ పల్లవి ప్రశాంత్, శివాజీ మాత్రం చాలా నీరసంగా ఆ టాపిక్ కోసం అలానే ఆ ఆట కోసం ఏమాత్రం డిస్కస్ చేసుకోకుండా కనిపిస్తున్నారు. ఈ రెండో కెప్టెన్సీ టాస్క్ లో ఎవరు విజేతలుగా నిలిచి ఎవరికి ఎక్కువ పాయింట్స్ నిలుస్తాయో వాళ్ళే మూడో రౌండ్ కి చేరుకొని ఆఖరికి కెప్టెన్ ఇమ్యూనిటీని దక్కించుకోవడం జరుగుతుంది.